హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడు చూసే ఈ వీడియో నార్త్ ఫేసింగ్ సైట్ అయితే అమ్మకానికి ఉంది. ఈ సైట్ వివరాలు మీకు తెలిసే ముందు ఒక ముఖ్య ప్రకటన మీకు తెలియజేయాలి ఫ్రెండ్స్. ఇప్పుడు ఇలాంటి మీ సైట్ కానీ, మీ ఇల్లు కానీ, మీ అపార్ట్మెంట్లోని ఫ్లాట్ కానీ, మీ పొలం కానీ మీకు మీరే అమ్ముకోవాలి అనుకుంటే మాత్రం Guru YouTube Tv వారిని సంప్రదించండి, మేము ప్రమోట్ చేస్తాము. అలాగే మమ్మల్ని అమ్మి పెట్టమని అడగాలన్నా సరే సంప్రదించండి, మేము మీకు ప్రమోట్ చేసి అమ్మి పెడతాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇప్పుడు వివరాల్లోకి వెళ్దాము. ఈ సైట్ వచ్చేసరికి నార్త్ ఫేసింగు, మన సర్పవరం జంక్షన్ దగ్గర గైగలపాడు, పాత గైగలపాడు అనే ఏరియాలో ఉంది ఫ్రెండ్స్. Kakinada, ఆంధ్రప్రదేశ్. Facing north, కొలతలు వచ్చేసరికి నలభై ఒకటే వెడల్పు, పొడవు వచ్చేసరికి అరవై ఎనిమిది, మూడు వందల తొమ్మిది గజాల్లో ఈ సైట్ అయితే ఉంది ఫ్రెండ్స్. సైటు కూడా Layout site. దీనికి ఆనుకున్న రోడ్డు అయితే సిమెంట్ రోడ్డు, డ్రైనేజ్ సదుపాయం కూడా ఉంది. ముప్పై మూడు అడుగుల సిమెంట్ రోడ్డు. ఈ ఏరియా చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది ఫ్రెండ్స్, మంచి ప్రైమ్ లొకాలిటీ. సర్పవరం జంక్షన్కి కేవలం ఒక అర కిలోమీటర్ దూరంలోనే ఉంది. మన ఎస్ఆర్ఎంటీ మాల్కి ఇంకా మరింత దగ్గరలోనే ఉంది ఫ్రెండ్స్. దీని కాస్ట్ వచ్చేసరికి ఒక గజం ముప్పై రెండు వేలు చెప్తున్నారు ఫ్రెండ్స్. మాట్లాడుకునే అవకాశం మాత్రం ఉంది, రేట్ అయితే తగ్గుతారు. రేటు కోసం అస్సలు ఆలోచించకండి. బాగా ప్రైమ్ లొకేషన్లో ఉంది, అన్నిటికీ అందుబాటు అన్నిటికీ అందుబాటులో ఉన్న ఏరియా ఇది. ఈ సైట్ మాత్రం మిస్ చేసుకోవద్దు దయచేసి. మీకు వెంటనే ఇల్లు కట్టుకోవచ్చు. ఈ ఏరియాలో వాటర్ కూడా బాగుంటుంది. చుట్టూ కూడా పెద్ద పెద్ద జీ ప్లస్ వన్ బిల్డింగ్లో ఉన్న ఏరియా. సైట్ చూస్తే మీకు ముచ్చట పడిపోతారు, అంత అందమైన సైట్ అనేసి నేను చెప్తాను. అలాగే కొత్తగా ఎవరైనా నా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా సైట్ కొనుక్కోవాలి అనుకుంటే వాళ్ళకి మాత్రం షేర్ చేయండి. Thank you so much.